ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనము నక్షత్రం యొక్క గుణగణాల విశ్లేషణ తెలుసుకుంటున్నాం. గత 15 రోజులుగా మనము ఈ 27 నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నాం. వారి గుణగణాలు ఎట్లా ఉంటాయి, వారి తత్వం ఎలా ఉంటుంది, ఎటువంటి అలవాట్లు ఉంటాయి అనే విషయం తెలుసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఈరోజు మనము dhanishta nakshatra గురించి, అంటే మన దాకా శ్రవణ నక్షత్రం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు dhanishta nakshatra వాళ్ళ గురించి వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటారు, ఎంతటి ఆయుష్ పొందుకుంటారు, గండాలు ఏమైనా ఉన్నాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్ని నక్షత్రాల్లో కూడా సేమ్ గుణగణాలు ఉన్నాయి గురుగారు అంటే, భవిష్యత్తులో అంటే కొద్ది రోజులలో నేను నక్షత్రాలు అయిపోయిన తర్వాత ఈ ఉగాది తర్వాత మీకు కొన్ని లక్షణాలు ఉన్నటువంటి విషయాలు చెప్తాను. ఆ లక్షణాలు ఉన్న వాళ్ళు ఆ రాశికి సంబంధించిన వారు అని గుర్తుపెట్టుకోండి. అలాంటి వారికి ఆ నక్షత్రం ఉన్నటువంటి వ్యక్తులు ఆ రాశుల వారు ఈ నక్షత్రంతో, అంటే ఈ నక్షత్రాలు దాంట్లో ఉంటాయి కాబట్టి ఈ నక్షత్రం వారికి ఆ యొక్క రాశిని చెప్పవచ్చును. అంటే ఆ రాశి అని మీరు రూఢిగా దాన్ని ఫాలో అయిపోవచ్చు. అప్పుడు ఏం చేయాలి, మీరు ఆ రాశి గణాలని, గుణగణాలని, నక్షత్ర గుణగణాలని కంపేర్ చేసుకోవాలి. సరే, ప్రస్తుతం మనకి dhanishta nakshatra విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. dhanishta నక్షత్రము రాక్షసగణ దోషం ఉన్నటువంటి, అంటే రాక్షస గణం కలిగినటువంటి నక్షత్రం. యోని సింహయోని. యోని ద్వారా ప్రేమానురాగాలు, సంతాన వృద్ధిని తెలుసుకునే ప్రయత్నం, ఆరోగ్యం గురించి తెలుసుకోవచ్చు. ఈ యోని వల్ల మనకి సంతాన వృద్ధి ఎలా ఉంటుందంటే 1 లేదా 2 లేదా మ్యాక్సిమం 3, అంటే మధ్యస్థంగా చెప్పాలంటే ఇద్దరు సంతానం మాత్రమే ఉంటుంది. ఒకటి ఈ నక్షత్రం వారికి ఫెయిల్ అయ్యే అవకాశం, అంటే గర్భస్రావం జరిగే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది ఇంకొక ముందడుగు వేసి గర్భస్రావం చేయించుకుంటారు, దానివల్ల ప్రమాదం ఉంటుంది. దాని గురించి ఒక వీడియో చేయడానికి నేను పూనుకున్నాను, దాని గురించి చెప్తాను. అటువంటి గర్భస్రావం చేయించు ఎటువంటి దోషాలు ఏర్పడతాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతాంశంలో వీరికి అటువంటి స్థితి కనబడుతుంది. ముఖ్యంగా మరి ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి స్త్రీమూర్తి అంటే ఆడపిల్ల లక్షణాలు ఎలా ఉంటాయి అని తెలుసుకున్నట్టయితే భూతదయ, ముఖ్యంగా జంతువుల మీద అమితమైన ప్రేమ, అంటే గోసేవ చేయడం, వీధి కుక్కల్ని బాగా చూడడం, ఈ పక్షుల్ని బాగా పెంచడం. అంటే పెంచడం అంటే ఏమిటి, అడవిలాగా ఉంచి పెంచడం, పంజరంలో ఉంచి పెంచడం కాదండి, భూతదయ. అలాగే బీదవారికి తప్పకుండా సేవ చేయాలని తప్పన, రోగిష్ఠులకి వాళ్ళ వీళ్ళకి సేవ తప్పన, అలాంటి మంచి హృదయం కలిగి ఉంటారు. ధార్మిక ప్రవృత్తి ఉంటుంది. కానీ పిన్న వయసులో అంటే చిన్న వయసులో అనవసర ప్రేమ కలాపాలు, దుష్టుల సాంగత్యం వల్ల ప్రేమ కలాపాల్లో మునిగి తేలి ఒక రకంగా దెబ్బ తగిలి మళ్ళీ పరివర్తన పొందుకుంటే ఒక రకమైనటువంటి వాల్మీకి తత్వాన్ని పొందుకుంటారు. బోయవాడిగా ఉన్నటువంటి వ్యక్తి వాల్మీకి గారి మారి మహాపురాణాలను విరచించినటువంటి వ్యక్తిగా ఎదిగాడు కదా, అలాగా తన యొక్క ఇబ్బందుల్ని అధిగమించి మంచి శుభయోగాలు పొందుకునే ఔదార్యవంతురాలు అవుతుంది, ధనవంతురాలు అవుతుంది, భోజన ప్రియత్వం బాగా ఉంటుంది. అలాగే మంచి అందమైనటువంటి శరీరం, అంటే దాదాపు వీరికి 55 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా సరే యవ్వనవతిగా ఉండగలిగేటువంటి శరీర లావణ్యం ఉంటుంది. అలాగే భగవంతుని మీద పూర్తి విశ్వాసం కలిగి ఉంటారు. ధర్మం పైన ఆసక్తి ఎక్కువ కలిగి ఉంటారు. పురాణ ఇతిహాస ప్రవచనాల గురించి స్పష్టంగా తెలుసుకోగలిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి అంటే తప్పుగా అనుకోవద్దు, నేను ఆ వ్యక్తి పేరు తీసినందుకు క్షమించండి. మాధవీలత గారు ఉన్నారు కదా, మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు హైదరాబాద్ నియోజకవర్గానికి, విరించి హాస్పిటల్ చైర్మన్. అంటే అటువంటి లక్షణాలు, వాగ్భాషణ అంటే బ్రహ్మటువంటి వాగ్భాషణ ఉంటుంది, పదునైనటువంటి మాటలు, వ్యక్తిత్వము, నిండు స్త్రీమూర్తి తత్వాన్ని పొందుకోవడం, మహాలక్ష్మి స్వరూపం, ఇలాంటివన్నీ లక్షణాలు ఈ నక్షత్రం వారికి ఎక్కువగా ఉంటాయి. అలాగే ధనవంతురాలు, ఐశ్వర్యవంతురాలు, విదేశీయాన సంచారం కూడా ఉంటుంది. తప్పకుండా పెద్దల యందు కుటుంబ సౌఖ్యాన్ని పొందుకొని సువర్ణ వజ్రాభరణాలు పొందుకునేటువంటి వ్యక్తిత్వము, సంతానవంతురాలయ్యే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. మంచి విద్యా సంపన్నత, వినయ విధేయతలు ఉంటాయి. అలాగే కొంత నెగిటివ్లోకి వచ్చేసరికి హడావుడి నిర్ణయాలు తీసుకోవడం, కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం, అలాగే భోజనం అతిగా భోజనం వల్ల ఉదర సంబంధ అనారోగ్యాలు రావడం, అందుకే ఒక్కొక్కసారి వీరికి ఈ గర్భస్రావం జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి దోషాలు కూడా ఈ నక్షత్రం స్త్రీలకు ఎక్కువ కనపడుతుంటాయి. మరి పురుషుల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, గుణగణాలు ఎలా ఉంటాయి? ధీరోదాత్తుడు, ధైర్యవంతుడు, ఏ పనైనా చేయగలిగే సమర్థుడు. ముందుగా మల్లయుద్ధం లాంటివి, అంటే కరాటే ఛాంపియన్షిప్ లాంటివి ఉంటాయి కదా, మల్లయోధులు, ఈ కండరాలు చేసేటువంటి వ్యక్తులు ఉంటారు కదా, రేంజర్లు అంటారు వాళ్ళు, ఏమంటారు మరి, ఈ కండపుష్టి బలమైనటువంటి వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు ఈ కోవకు చెందిన వాళ్ళు అయి ఉంటారు. బలమైన ఆహారం, బలమైనటువంటి భోజన పదార్థం, బలమైన నమ్మకం, తల్లిదండ్రుల మీద మూర్తి విశ్వాసము, భగవంతుని మీద విశ్వాసం ఉంటుంది. కానీ తనకు మంచి అంటే నమ్మకం, నేను ఈ పని చేస్తే భగవంతుడు నాకు సపోర్ట్ చేస్తాడు అనే భావన. దేవుడు నిందించడు, దేవుని వైపు నెగిటివ్ ఉండదు, కానీ తన మీద నమ్మకం ఎక్కువ, భగవంతుని మీద నమ్మకం ఉంటుంది, అంతే. ఇలాంటి తత్వం ఉంటుంది. మంచి పారాయణ అంటే ఇతిహాస పురాణాలు తెలుసుకున్న వ్యక్తి. అలాగే కొంతమంది తప్పుగా అనుకోద్దు వాళ్ళు అంటాను, నక్సలైట్లు ఉంటారు కదా, అంటే కొంతమందికి భగవన్ నమ్మకం ఉంటుంది, కానీ రాష్ట్రాన్ని దేశాన్ని ఉద్ధరించాలి, ప్రజల్లో మార్పు అని చెప్పేసి నక్సలైట్లు కలుస్తుంటారు కదా, అది ఈ నక్షత్రం వారు కూడా కొంత అటువంటి భావాలు, అంటే విప్లవ భావాలు కలిగిన వ్యక్తి, అంటే మంచి ఆత్మస్థైర్యం లాంటివి పొందుకునే అవకాశం లాంటిది కూడా ఎక్కువగా ఉంటుంది. ఉద్యమ నేతగా ఉండే అవకాశం, రాజకీయ రంగంలో ఎదుగుదల బాగా ఉంటుంది. అనంతరం ధనప్రాప్తి పొందుకుంటారు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ లాభాలు గడించేటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. మంచి భవన సముదాయాలు ఉన్నటువంటి వ్యక్తిగా ఉంటాడు. విశేషమైనటువంటి కాల్పనిక శక్తి కూడా బాగా ఉంటుంది. మెమరీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పట్టుదల ఉంటుంది. సంపూర్ణ ఆయుష్మంతులై ఉంటారు. అనుభవమే తనకి ధర్మంగా మాట్లాడుతుంటారు. అనుభవం వస్తే ధర్మం వస్తుందని చెప్పేసి. చిన్నతనంలోనే వివాహం, అంటే వీరికి మగపిల్లలకి 16-17 పెళ్ళి అయిపోతుంది. అలాగే ఆడపిల్లకు కూడా 16-17 పెళ్ళి అయిపోతుంది. లేదా వీళ్ళకి వివాహం ఆలస్యం అవుతుంది, అంటే 32 వేల పెళ్ళి అవుతుంది. అంటే కొద్దిమందికి, మరి చాలామందికి ఈ ముందుగాని కొద్దిమందికి ఆలస్యం పెళ్ళి అవుతుంది. తక్కువ మందికి మాత్రమే 26 నుంచి 27 మధ్యలో పెళ్ళి అవుతుంది తక్కువ మందికి. మిగతా వాళ్ళకి తొందరగా లేదా లేట్గా మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రేమాయణం కలిపే వ్యక్తి ఉంటాడు, ప్రేమాయణం చేస్తుంటాడు మహానుభావుడు. రావు గోపాలరావు చెప్తారు కదా, మనిషి అన్నాక కళాపోషణ ఉండాలని. మహానుభావుడు కళాపోషణ కూడా బాగానే ఉంటుంది. అదేంటండి ధార్మికుడు అన్నాడు అంటే ధార్మికత ఉంటుంది. వయసు రీత్యా వచ్చేటువంటి సావాస దోషాలు ఉంటాయిగా, వాసనలు ఉంటాయిగా, ఆ వాసనలు ఎటుపోతాయి? కొంత అటువంటి ప్రయోగాన్ని చేస్తారు. కానీ భార్య ఆసక్తుడు, భార్య మాట వింటాడు, భార్యా విధేయుడు, మాతృమాట వింటాడు. అంటే స్త్రీమూర్తి తత్వానికి లొంగిపోయే గుణం ఉందని అర్థం. సోదరి మీద అత్యంత ప్రేమ గుణం ఉంటుంది. ఇలాంటి లక్షణాలన్నీ కూడా వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
విదేశీయాన సంచారం కూడా బాగా ఉంటుంది. బట్ స్వదేశం మీద ఇష్టం ఎక్కువగా ఉంటుంది. స్వదేశంలో నివసించేటువంటి యోగం కూడా బాగా కనపడుతోంది. అతివాదులు ఇతరులని వెంటనే కంట్రోల్ చేసే ప్రయత్నం, అంటే ఓవర్ డిసిప్లిన్ కంట్రోల్ చేసే ప్రయత్నం, నేను అన్నదే కరెక్ట్ అనుకోవడం, మొండి వాదన లాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి. 25వ సంవత్సరంలో వీరికి వాహన ప్రమాదం, 25వ సంవత్సరంలో వాహన ప్రమాదం. 68వ సంవత్సరంలో కూడా వీరికి గండం, అంటే ఏదైనా పైనుంచి వస్తువు దారిపడితే ఇల్లు స్లాబ్ లాంటిది కూలి ప్రమాదం జరిగేటువంటి అవకాశం. అంటే ఈ 25, 68 ఏట వీరికి గండం ఉందని చెప్పవచ్చును. ఆ తదుపరి వీరికి మంచి అనుకూలవంతమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు చేసుకుంటూ లాభాన్ని పొందుకుంటూ 88 సంవత్సరాల సంపూర్ణ ఆయుర్దాయాన్ని కలిగి సుఖ శుభజీవనాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవి ఈ నక్షత్రం వారి యొక్క గుణగణాలుగా చెప్పబడుతోంది. మరి ఇంతటి మంచి విషయాలు మీకు చెప్తున్నాను కదా, నేనేమి నోటికొచ్చిందల్లా వాగట్లేదండి. ధర్మ గ్రంథాలు ఉన్నటువంటి విషయాన్ని వెలికి తీసి మీ అందరి కోసం చెప్తున్నటువంటి విషయాలు ఇవి. మరి ఇటువంటి విషయాలు చెప్తున్నప్పుడు మీరు చేయాల్సినటువంటి చిన్ని ఉడతా భక్తి సహాయం మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవడం. మరొక 100 మంది చేత మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరంతా కూడా శుభకర ఆనంద జీవాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.